ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica అయితే నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో భాగంగా ఈ ఒక మహోన్నతమైనటువంటి ఇది జరిగింది. ఏమిటి అంటే ఈ జనవరి ఇరవై రెండవ తారీఖు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపనా కార్యక్రమ మహోత్సవము జరిగింది అయోధ్య మహానగరములో అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఒక గ్రామములో ఒక దేవాలయము ఉంటే ఆ ఊరికంతా కూడా ఎంత శోభ వస్తుంది. మన ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని పూజిస్తే మన ఇంటికంతా ఎంత శోభ వస్తుంది. అలాగే మనకు వినాయక చవితి పండుగలు వస్తే ఎందుకు మనం వినాయకులను కాలనీ కాలనీలుగా పెట్టుకుంటున్నాము, ప్రతి కాలనీలోనూ ప్రతి అపార్ట్మెంటులోనూ? అంటే దేవుణ్ణి పూజించడం అనేటువంటిది మనకు మొదటి నుంచి వస్తూ ఉండేటువంటి ఆనవాయితీ. అలాంటిది మరి ఈ రామచంద్రమూర్తి యొక్క రామ మందిరం అనేటువంటిది నిర్మాణము జరిగి రాముల వారి ప్రతిష్ఠా కార్యక్రమము జరిగిన తర్వాత ఆనాటి యొక్క ఆ గ్రహస్థితులు, ఆ లగ్నము, వాటి యొక్క పరిస్థితిని బట్టి మానవాళికి అంతా కూడా సర్వమానవాళికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మరి ఉంటుంది కదా నిజానికి. అంతేకాకుండా గురువు, శని, రాహు, కేతువులు జాతకాలలో ఉండేటువంటి ప్రభావము అంటే ఎక్కువ కాలము స్థిరంగా ఒకే చోట ఉండేటువంటి కారణము చేత, మిగతా గ్రహాలు మారుతూ ఉండేటువంటి వ్యవహారము చేత ఎలా ఉండబోతుంది ప్రతి రాశి వాళ్లకు ఈ రాముడి యొక్క అనుగ్రహము వలన, అభిజిల్లగ్నములో జరిగినటువంటి కార్యక్రమం వలన ప్రజల మీద ఎలా ఉండబోతుంది అనేటువంటి దానిలో మా భాగంగానే ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాం. మకర రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది అనే చెప్పాలి. ఏముందిలే, ఏమి చేస్తారులే అని మిమ్మల్ని తక్కువ చూపు చూసినటువంటి వాళ్లకు మీరేమిటి అనేటువంటిది నిర్ణయించగలిగినటువంటి స్థాయి మీరు పెంచుకుంటారు. ఇచ్చిన మాటకు కట్టుబడి దాన్ని ఎలా నేను ఫుల్ఫిల్ చెయ్యాలి అనేటువంటి భావనతో, ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మీ పట్టుదల, మీ ధైర్యము, మీ సాహసము చూసి గతములో మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు సైతం మళ్ళీ మిమ్మల్ని పొగిడి ప్రశంసించేటువంటి విధానముగా మీరు మార్చుకోగలుగుతారుగాక. కొన్ని కొన్ని సందర్భాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు మీరే స్వయంగా తీసుకొని దాన్ని చెప్పకుండా ఎదుటి వాళ్లకు ఒక అభిప్రాయము ఇచ్చి మీ వైపు వచ్చేట్టుగా చేసుకోగలిగినటువంటి సామర్థ్యము ఉన్నటువంటి వ్యక్తులు మీరు. ఏది ఏమైనా గతము కంటే ఇప్పుడు మీ గ్రాఫ్ పెరిగింది అనే చెప్పాలి ఈ మకర రాశి వాళ్లకు. ఎక్కడ ఏ చిన్న ఇది ఉండినా ముందు నేనున్నాను అని ప్రత్యక్షమయ్యి ఎంతో కొంత సహకారము మీరు చేయకుండా మీరు ఇంకా పది మందితో, మీరే కాకుండా పది మందితో చేయించేటువంటి మనస్తత్వం ఉంటుంది మీకు. కుటుంబము యొక్క అండదండలు మీకు బాగా ఉన్నాయి. స్నేహితుల వల్ల, బంధువుల వలన, అందరి వల్ల కూడా మీకు చాలా యోగవంతముగా మంచి అనుకూలాలు ఉండేట్టుగా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కొన్ని వాల్యుబుల్ ఐటమ్స్ కొనడం అనేటువంటిది జరుగుతుంది. వాటిల్లో ఏదైనా ఒక్కదాని గురించి చిన్న వివాదములాగా జరగవచ్చును. జరిగితే ఒకవేళ పొరపాటున జరిగితే జరగవచ్చును, కంపల్సరీ జరుగుతుంది అని కాదు, ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా చెబుతున్నాం. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పై అధికారులచే ప్రశంసలు అందుకుంటారు. కొత్తగా ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నము చేయండి, కొంతవరకు సఫలీకృతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి.
వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. కొత్త వాళ్లను మీరు కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి యోగమైనటువంటి దిశగా కనపడుతున్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు మాత్రము మీరు ఎన్ని మాట్లాడినా, ఎదటివాడు మిమ్మల్ని ఎన్ని అన్నా చాలా ఆలోచనాకరమైనటువంటి నిర్ణయాత్మకమైనటువంటి మార్పులు సంస్కరణలు మీరు చెయ్యాలి అని చూస్తారు రాజకీయాల్లో ఉండేవాళ్ళు. ఎంతసేపు మన పని ఏమిటి, మనం ఏం చేస్తే బాగుంటుంది ప్రజలకు అనేటువంటి ఆలోచనతో ఉంటారు రాజకీయ నాయకులు ఈ రాశి వాళ్ళు. కానీ చిన్నపాటి అనానుకూలత వలన నేను చేయగలుగుతానో లేదో అనేటువంటి ఆత్మన్యూన్యతాభావం అనేటువంటిది కూడా మీకు ఏర్పడుతుంది. బంధువులు మిత్రులు సహకరిస్తారు, కానీ బంధువులు కొంతమంది మాత్రమే సహకరిస్తారు మీకు. కొంతమంది సహకరించకపోవడం వలన కొన్ని పనులు కాలేదే అనేటువంటి కించిత్ బాధ అనేటువంటిది మీకు ఉంటుంది. విపరీతమైనటువంటి శారీరక శ్రమ అనేటువంటిది మీరు చేస్తారు. అయితే ఈ మాసములో ఫలితం అనేటువంటిది ఆశించరు, ఫలితము లేకుండానే చెయ్యాలి అని చేస్తాడు. కానీ భగవంతుడు అనుకూలమైనటువంటి ఫలితాన్ని మీకు తప్పకుండా ఇచ్చి తీరుతాడు అని తెలియజేస్తూ జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు అంటే ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఆడవాళ్లకు మామూలుగా ఏమి కోరుకుంటారు? వాళ్ళ యొక్క సౌభాగ్యము మెండుగా, చల్లగా, సంతోషముగా, దైవానుగ్రహముతో జీవితాన్ని ముందుకు గడపాలి, మా భర్తకు అన్ని మేలు జరగాలి అనేటువంటి కోరికలు ఇట్లాంటివే ఉంటాయి. అందువలన ఈ ద్వాదశ రాసులలో ఉండేటువంటి ప్రతి వాళ్లకు కూడా, అంటే ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, సహజం. పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అవి పరిహారాలు అంటే దేనికి పరిహారాలు? పరిహారాలు అనడము కంటే మీకు కావాల్సినటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి అనేటువంటి మాట మేలు.
మామూలుగా ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే నేను చెబుతున్నాను, ఈ మాసానికి మాత్రమే ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము కూడా ఆడవాళ్ళు మీ సౌభాగ్యము కోసం, మీరు బాగుండడము కోసం, మీ కుటుంబమంతా శ్రేయస్సుగా ఉండాలి అని అనుకునే అనుకునేటువంటి వాళ్ళ కోసం రుణబాధలు తీరాలి అంటే మళ్ళీ అదే అప్పే రావాలి మనకు, అదే డబ్బే రావాలి మనకు. డబ్బు చేతికి వస్తేనే కదా రుణబాధలు అనేటువంటివి తీరుతాయి, తీర్చుకోగలుగుతారు. అందువలన ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ఇలా ఒక పిరికెడు అంటే ఒక గుప్పెడు కష్టం ఉంటుంది, కందిపప్పు తీసి ఒక ఎర్రటి గుడ్డ కానీ లేదా ఒక ఎర్రటి డబ్బాలో కానీ వేసి పెట్టండి. వేసి పెట్టి మీరు చేసుకోవాల్సినటువంటి ఇది ఏమిటి అంటే, కాళ్ళు మొహం కడుక్కొని సాయంకాలము పూట తీసి అలా పెట్టాలి, ఉదయం పూట కాదు. ఆరు గంటల నుండి ఏడున్నర మధ్యలో చేయండి ఈ పని. ఒక కందిపప్పు అలా ఒక దాంట్లో పెట్టటం. ఇవన్నీ ఈ మాసమంతా అయిన తర్వాత ఎన్ని మంగళవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తాయో చూడండి. అన్ని పిరికెళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా కాస్త మనం మామూలుగా అన్నము ఇవి రెండు కలిపి కాస్త బెల్లం వేసి నివేదన చేసి పది మందికి ఎవరికైనా దేవాలయము దగ్గర పంచండి, ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ఇదొక విధానం. ఇక మగవాళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే గణపతి గుడికి వెళ్ళండి వీలైతే. ఒకవేళ గణపతి గుడికి వెళ్ళలేము అనుకుంటే ఇంట్లోనే గణపతికి మీరు నమస్కారము చేసుకోవటము మంచిది. ఇంకా వీలైతే గణపతికి అష్టోత్తరము చదవండి. గణపతి పటము ముందు గణపతి అష్టోత్తరము చదువుకోండి ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము మీరు కూడా ఇలా చెయ్యండి. మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఆ కందిపప్పు అది చెయ్యండి. మీకు ఖచ్చితముగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా చాలా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.